గారు ఆర్డర్స్ పాస్ చేశారు. మీ ఎస్ఆర్లో.
లైటింగ్ ఆఫ్ the ల్యాంప్కి వెళ్ళవలసింది కోరుతున్నాం. ముందుగా మన కలెక్టర్ గారు లైటింగ్ ఆఫ్ the lamp. తమసోమ జ్యోతిర్గమయ అంటే చీకటి నుంచి వెలుగుకు తీసుకురావటం. మానవుడు ఏ రకంగా తన తెలివిని ఉపయోగించి, తేజస్సును ఉపయోగించి వెలుగుకు వెళితే ఎంత గొప్పగా ఏ పనైనా చేయగలము అని తెలియజేయడానికి, అలాగే మన ఎస్పీ గారికి, అలాగే డిఆర్ఓ గారికి. Thank you sir. Thank you. Tahsildar గారు, చిరంజీవి గారు అనుభవాలు, మరి జిల్లా యంత్రాంగం నుంచి వారు తీసుకున్న ఇన్స్ట్రక్షన్స్ చేసినటువంటి.
Thank you sir. చేసినటువంటి మన ప్రకాశం జిల్లా వేదిక మీద ఉన్నటువంటి డిఆర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఎప్పటికప్పుడు టీసీలు పెడుతూ మమ్మల్ని చాలా ఒక విధంగా చెప్పాలంటే నుంచి చాలా ప్రొయాక్టివ్గా పనిచేయడానికి
షిఫ్ట్ చేయడం కాబట్టి అలా షిఫ్ట్ చేయడంలో మన జిల్లాలో కవిత్వం కూడా రాశారు. అప్పుడు కలెక్టర్ గారు వచ్చినప్పుడు మీ కవి
తర్వాత రోజుల్లో మరి బిస్కెట్స్, దుప్పట్లు, నైటీలు, టవల్స్ నాన్ భాగ్యనగర్లో ప్రసంగించడం జరిగింది సార్.
జాయింట్ కలెక్టర్ సార్కి అది నమస్కారం. మొంథా తుఫాన్ అనే నేపథ్యంలో అలాగే జాయింట్ కలెక్టర్ మేమందరం ముందే అలర్ట్ అయి ఉన్నాము. యాక్షన్.
ప్రజలకు ఇబ్బంది కలగకుండా పశు ప్రాణాలు కూడా వారి యొక్క సర్వీస్ స్టేషన్లో కూడా ఎంటర్ చేయాలనేటువంటి సదుద్దేశం వారి యొక్క అనుభవాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం.
అలాగే 6 సబ్స్టేషన్లలోకి వాటర్ వచ్చినాయి. 2 సబ్ ఏ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు అనేది మానిటర్ చేసుకుంటూ అలా ప్రోత్సహించే సార్ కలెక్టర్ గారు పర్సనల్గా మాట్లాడారు. ఎప్పుడు ఇస్తున్నారు కరెంట్ అక్కడ, ఏ ప్రకాశం జిల్లాకి మంచి పేరు తెచ్చాం. అలాగే మీరు ఎప్పుడు.
Lucky joint collector we have, happy joint collector we have. I request all the district officer to join. I request all the district officers to join. Okay. Next, డిఆర్ఓ గారు అక్కడ సౌండ్ కొద్దిగా. ఓకే. టి నారాయణ గారు next project officer DRDA Ongole. Next SS Srinivasarao గారు. నెక్స్ట్ డాక్టర్ టి వెంకటేశ్వర గారు, కె పార్థసారథి గారు district minority welfare officer. K Parthasarathy గారు district minority. Ravi Nayak superintendent engineer roads and buildings. CH Srinivasa గారు ఫిషింగ్. రవి నాయక్ డిస్ట్రిక్ట్. వెంకట శివ రామిరెడ్డి గారు రెవెన్యూ ఆర్టీఓ మార్కాపూర్.
మళ్ళీ అందరు శాలువాలు తీసి పండి అవుతారు. అది కానీ ఉంటే
కేశవర్ధన్ రెడ్డి గారు ఆర్టీఓ కనిగిరి. డి రవి ఉంచండి సౌండ్ కొద్దిగా. నెక్స్ట్ డి నాగజ్యోతి గారు superintendent PGRS. S Meena deputy tahsildar collector office Ongole. Meena okay. Gauri గారు ఇక్కడ కొద్దిగా అమ్మా, ఇక్కడ కొద్దిగా వెనక్కి కొద్దిగా ఆ కొత్త వాళ్ళు Gauri. Lakshmibai senior assistant collector office Ongole.
ఇటు చూసి అటు వెళ్ళండి, మళ్ళీ ఎదురు పోండి.
Y Prashanth Naidu senior assistant collector office Ongole. D Raj.
Montha cyclone మనకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇచ్చింది అని చెప్పడానికి ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఒంగోలుకి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉంది. మీరు ఒకసారి చూసుకుంటే అందరికీ తెలుసు, ఒంగోలు వెస్టర్న్ పార్ట్ అంతా కూడా హిల్స్ ఉంటాయి. అండ్ మధ్య సారీ ప్రకాశం జిల్లా చూసుకుంటే ప్రకాశంలో వెస్టర్న్ పార్ట్ అంతా కూడా హిల్స్ ఉంటాయి. మధ్య అంతా కూడా మీకు రెయిన్ షాడో ఏరియా ఉంటుంది. ఈస్టర్న్ పార్ట్ వచ్చేటప్పటికి సీ కోస్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటాయి. మనకి ఆల్మోస్ట్ Montha cyclone ముందు 5 days కంటిన్యూగా రెయిన్ పడటం వల్ల ఏదైతే వాటర్ని అబ్జార్బ్ చేసుకునే కెపాసిటీ ఉందో అది టోటల్గా క్లోజ్ అయిపోయింది. That means whatever Montha cyclone నుంచి వచ్చిన రెయిన్ఫాల్ అంతా కూడా it's an excess rainfall. ఏమైంది ఇప్పుడు ఇంతకీ? అది కూడా ఒక code. Even though it is born like to fly, నువ్వు కూడా ఈ ఉద్యోగంలోకి ఎంతో ఎంతో కష్టపడి ఎగ్జామ్స్ రాసి వచ్చి ఒక ఓత్ ఇచ్చి ఒక డెడికేషన్ ఇచ్చి ఈ ఉద్యోగానికి వచ్చాం, ఏదో చేయాలి మనం దాంట్లోకి అని చెప్పేసి. కానీ అక్కడ ఉన్న సరౌండింగ్స్ అన్నిటి కూడా నేను తొక్కేస్తున్నా, నువ్వు కూడా దానికి ఇదైపోతే నీకు ఒక స్టోరీ ఉండదు. ఫైనల్గా అల్టిమేట్గా నువ్వు కళ్ళు మూసుకునే లోపల నీకు 30 years 40 years అయిపోతాయి, ఉద్యోగం నుంచి బయటకు వచ్చేస్తావు, చెప్పుకోవడానికి స్టోరీ ఉండదు. తాత ఒక కథ చెప్పు అంటే చెప్పడానికి మన దగ్గర ఉండదు. But Montha cyclone is the story for you all. So మీరు అది చెప్పడానికి ఉండదు. సో అలాగా many more stories we have to write in our the ensuing days. So అట్లాంటి ఇన్స్పిరేషన్ ఈ మొంథా సైక్లోన్ మీకు ఇవ్వాలని, ఈ దీనికి కష్టపడినటువంటి ఆల్ డిపార్ట్మెంట్ పేరు పేరున, like the 4 major నాకు ఇక్కడ ఉన్నటువంటి 4 మండలాల special officers, PDDRDA, PD DWAMA and CEO ZP, తర్వాత మనకి and DPO, these 4 mandal special officers and all rest of the mandals ఉన్న special officers, all RDOs, all DSPs and more particularly electricity department. So ఎక్కువగా మా ఏరియాలో ఏంటంటే ఏదైతే ఎద్దు నడుస్తుందో దాన్నే ఎక్కువగా కొడుతూ ఉంటాం. సో ఏం చేదంటే ఇది ఎలాగ లాగలేదు, ఇక లాగిన దాన్నే గట్టి కొడితే అదే లాగుతుంది, దీన్ని కూడా లాక్కెళ్తుంది అని చెప్పేసి నడిచే ఎద్దుకే దెబ్బలు ఎక్కువ. అట్లాగా ఎక్కువ అది నేను మాటలు అనేది కూడా తిట్టేది కూడా ఎక్కువగా నేను మా SC APGSPDL because of that pressure which I have. But I hope that he took it positively and he did a great job. That is why the great applause he has received now. So this is how all the departments work. MPDOs, Tahsildars, and all Panchayat Raj staff, R&B, తర్వాత Panchayat Raj engineers. So everyone meticulously they have executed the work which assigned to them. And my profound thanks to SP Garu once again. He has extended enormous cooperation to support the district administration, and I appreciate your officers who have done exemplary well in all and every area where we seek for their help. And thank you one and all. Thank you very much. I think the time is short. Then maybe I think in the course of time, maybe one more time, I'm expecting the similar gathering. Then there we will share many more stories. And I request all of you, keep this tempo in your mind.
So please recognize that you have this potential. Let the potential be used for effective administration in the division in ensuing days. Thank you very much. Right.
And ఈరోజు మా పోలీస్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ అందరూ ఉన్నారు. వాళ్ళని కూడా అందరినీ పిలిచి చేయడం అనేది నిజంగా చాలా మంచి విషయం. So I extend my sincere appreciation to collector sir. ఈ సైక్లోను దీని యొక్క చూసినట్లయితే మనకు దీని సీరియస్నెస్ అర్థమైన తర్వాత ఇక పోలీస్ సైడ్ నుంచి కూడా మనకు కూడా pre cyclone, cyclone, post cyclone, whatever, మా పోలీస్ సైడ్ నుంచి especially our sole objective remains that there should not be any human loss. ఎవరికి కూడా ప్రాణ నష్టం అనేది జరగకూడదు. And we must extend 100% cooperation to the district administration. So ఈ ఆబ్జెక్టివ్స్ తోటి మా పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం. And I must tell you that ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్సే కాదు, మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా one week, let us say 5, 6, 5 days అట్లా ఈ ఎక్కడెక్కడ మనకు అరౌండ్ 70 కెనాల్స్ ఓవర్ఫ్లో అవుతుండే. మనకు we were having rainfall for almost ఒక 20 డేస్ నుంచి కంటిన్యూస్గా we were having rainfall. దాంతో ఆల్రెడీ ట్యాంక్స్ అన్ని ఇదైపోతున్నాయి. అండ్ విత్ this సైక్లోన్ మళ్ళీ అగైన్ ఒక 20 centimeters, 25 centimeters rainfall in just 2 days complete అయిపోయింది, ఓవర్ఫ్లో అవుతున్నాయి. There were about 70 tanks that were overflowing. So ఈ ట్యాంక్స్ అన్నిటి దగ్గర కూడా బందోబస్తు పోస్ట్ చేయాలా, ఎవరు ఈ ట్రాఫిక్ ఫ్లో కాకుండా ఎవరు తెలియకుండా పోయి వాళ్ళకి వాళ్ళ లైఫ్స్కి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా చెప్తే మా కానిస్టేబుల్స్ కానీ కానిస్టేబుల్ ఆఫీసర్స్ అందరూ కూడా పాపం చాలా డెడికేషన్తో కమిటెడ్గా డే అండ్ నైట్ వాటిని గార్డ్ చేసుకుంటూ ఎవరిని ఎక్కడ అలౌ చేయకుండా చేయటం వల్ల మనకు డిస్ట్రిక్ట్లో ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ జరగలేదు. There was one unfortunate incident. అది కూడా ఏంటంటే it is not because of flood situation, overflow కావడం వల్ల కాదు, it is because of misjudgement of the road. తెలియకుండా బాబు పడిపోవటం, వాడిని రెస్క్యూ చేయబోయి ఇంకొక అతను కావటం, that was an unfortunate incident and అది కూడా జరగకుండా ఉండి ఉండాల్సింది. But otherwise by and large డిస్ట్రిక్ట్లో కూడా ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, విత్ that other departments అందరు కూడా, revenue department, agriculture department, animal husbandry, fisheries, every other department. నాకు అన్ని డిపార్ట్మెంట్స్ సార్ వాళ్ళకి తెలిసినంత తెలియదు కాబట్టి I may not be mentioning the names of other department, but otherwise ప్రతి డిపార్ట్మెంట్ కూడా you have given your 100%, you have done a fabulous job. అందరూ కూడా అద్భుతంగా చేయటం వల్లే మనం ఈరోజు ఇంత చక్కగా చేసాం. ఇన్ఫ్యాక్ట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా మన పబ్లిక్ నుంచి కూడా there was lot of appreciation. ఇందాక మన డిఆర్ఓ గారు చెప్తున్నారు, అన్నిటికంటే అద్భుతమైన విషయం ఏంటంటే ఏ ఆస్పెక్ట్లో అయినా మన పట్ల కంప్లైంట్స్ రావడం, వచ్చి అది చేయటం, వీళ్ళు సరిగ్గా చేయలేదన్న ఎక్కడా కూడా ఆ కైండ్ ఆఫ్ ఫీడ్బ్యాక్ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియా దీంట్లో ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరూ పోస్ట్ చేస్తారు. అలాంటిది కూడా ఎక్కడా కూడా మేము సోషల్ మీడియా అంతా కూడా మానిటర్ చేస్తున్నాం కదా, ఎక్కడ కూడా మాకు మన ఒంగోలు అడ్మినిస్ట్రేషన్ సంబంధించి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ చిన్న రిమార్క్ కానీ లేదు.
సో అవి ఒకటి
నేనైతే అనుకోవడం ఎలక్షన్ కంటే ముందు ఈ ప్రకృతి విపత్తులు ఎలక్షన్ కంటే ముందు వస్తుంది. ప్రకృతి వైపరీత్యం వస్తే ఒక ఆఫీసర్ అనేవాడు మ్యాక్సిమం అవుట్పుట్ ఇవ్వాలి, అది ఎక్స్పెక్ట్ చేస్తాం కూడా. సో ఎందుకంటే ప్రకృతి వైపరీత్యం అనేది కొన్ని వందల లక్షల మంది ప్రాణాలతో ముడిపడినటువంటి అంశం. దీని ద్వారా ఆ ఆఫీసర్ నుంచి మనము ఆ ఆఫీసర్ తనంతట తాను ఒక కాన్ఫిడెన్స్ కూడా ఫీల్ అవుతారు. Yes, I can do it అంటే అంతవరకు నేను ఈ పని చేయలేనో చేయగలను అనే ఒక సందేహం ఉంటుంది. ఆ ఫేస్ చేసిన తర్వాత ఎస్, భవిష్యత్తులో ఇలాంటి ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు పై అధికారుల గైడెన్స్తో నేను చేయగలను నాకు అప్పచెప్పిన పనిని. జనరల్గా ప్రకృతి విపత్తులో మనం చూసేది ఏంటి? ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకూడదు, రెండోది ఒక్క పశు నష్టం కూడా జరగకూడదు, మూడోది ఆస్తి నష్టాన్ని వీలైనంత మేర తగ్గించాలి లేదా పూర్తిగా జీరో చేయాలి. ఇది ఏ కంట్రీకైనా ప్రపంచంలో ఏ ప్రకృతి విపత్తు వచ్చినా మనము ఆలోచించే పారామీటర్స్, అంటే మనం ఆ పారామీటర్స్ ఇచ్చేసుకుంటే అది మనము చూస్తాం. సో వర్షాలు బాగా వచ్చాయి, దానివల్ల నష్టం జరిగి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టీము ఇక్కడికి వచ్చి విజిట్ చేశారనేది బహుశా ఒక 25-30 సంవత్సరాల్లో ఇది ఫస్ట్ టైము కావచ్చు. మరి దానికి కూడా మనం సఫలీకృతము అయ్యి చాలా బ్రహ్మాండంగా వాళ్ళకి మనం ప్రజెంట్ చేయగలిగాము. అందులో కలెక్టర్ గారే స్వయంగా ఆ బోర్డులో ఎక్కడెక్కడ మనం ఏమేం పెట్టాలి, నేను ఆయన రాత్రి ముందు రోజు, మరుసటి రోజు సీఎం ప్రోగ్రాం ముందు రోజు రాత్రి 3 వరకు అయిపోయింది. సో ఆయన అయితే ఇంకా మరొక గంట సేపు అడిషనల్గా ఉన్నారు. సో ఇంకా ఆ వీడియో కానీ, తర్వాత ఫొటోస్ కానీ, మ్యాప్స్, పర్టికులర్గా మ్యాప్స్ అంటే నాకు పర్సనల్గా ఎట్లా అనిపించిందంటే ఒక పిఎం గారు కానీ ఒక సీఎం గారు కానీ వచ్చి ఒక సైక్లోన్ ఇది ఎట్లా ఉంటుంది, విజిట్ చేస్తే ఎట్లా ఉంటుంది, అక్కడ నష్ట నివారణలో భాగంగా వాళ్ళకి ఫోటో ఎగ్జిబిషన్ చేస్తే ఎట్లా ఉంటుందనే రేంజ్లో మనము చేయడం జరిగింది.